నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను శోభ గారి టూ బెడ్రూమ్ ఫ్లాట్ చూపిస్తున్నానండి. ఇది చాలా డీసెంట్ ఇంటీరియర్ వర్క్ అనమాట. చాలా అందంగా ఉంది. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి ఇది. ఈ ఈ షూ ర్యాక్ మెయిన్ డోర్ పక్కనే ఉందన్నమాట. Cement colour and cream colour కాంబినేషన్లో డెకోలంతో చాలా బాగుంది. సిట్టింగ్కి అంటే మనం కూర్చుని షూస్ అది వేసుకునేలాగా సిట్టింగ్ ఉండి పక్కన టూ డోర్స్తో సింపుల్గా ర్యాక్ వచ్చిందనమాట. మెయిన్ డోర్ చుట్టూ ఈ టేక్ వుడ్తో ఫ్రేమ్ వచ్చి వినాయకుడు బొమ్మ ఉండి చాలా అందంగా ఉంది. మెయిన్ ఎంట్రన్స్ అయితే మనం ఇలా లోపలికి వెళ్ళగానే, ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. మనం ఇలా లోపలికి వెళ్ళగానే రైట్ సైడ్ డోర్ పక్కనే రైట్ సైడ్ వాల్కి టీవీ యూనిట్ ఉందన్నమాట. ఇదంతా వుడ్ కలర్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంది. టీవీ ఉన్న వెనకంతా వైట్ కలర్ డెకోలంతో బోర్డు వచ్చి చుట్టూ అంతా వుడ్ కలర్తో వచ్చిందనమాట. మధ్యలో ఈ వుడ్ కలర్ దాని మీద చిన్న చిన్న షెల్ఫ్స్లో వచ్చి బొమ్మలు పెట్టుకోవడానికి ఉంది. ఈ టీవీ యూనిట్ మీద ఉన్న అసలు కృష్ణుడి విగ్రహం అయితే అసలు ఈ రూమ్కే హైలైట్ అండి. చాలా అందంగా ఉంది. పైన లక్ష్మీదేవి విగ్రహం పెట్టి అటు ఇటు ఇత్తడి ఏనుగు బొమ్మలు ఉండి చాలా అందంగా ఉంది. అంటే మరీ ఎక్కువ బొమ్మలు అది పెట్టేసి అలా ఉంటే గజిబిజిగా ఉన్నట్టు ఉంటుందండి. ఇలా ఉన్న తక్కువ బొమ్మలైనా చాలా మంచి సెలెక్టివ్గా పెట్టారనమాట. చాలా అందంగా ఉన్నాయి. ఈ బుద్ధుడి బొమ్మ అయితే అసలు చాలా బాగుంది. ఈ ఇత్తడి బొమ్మలు కూడా అసలు చాలా బాగున్నాయి అన్నమాట. కిందంతా మనకి న్యూస్ పేపర్స్ కానీ ఏదైనా పెట్టుకోవడానికి ఇలా స్టోరేజ్కి చాలా ప్లేస్ ఉంది. టీవీకి ఆపోజిట్లోనే ఎల్ షేప్లో సోఫా వచ్చి ఈ రైట్ సైడ్ విండో వచ్చిందనమాట. పైన సీలింగ్ కూడా ఓన్లీ వైట్ కలర్ లైట్స్ వచ్చి చాలా అందంగా ఉందండి. అంటే మనకి కొంతమంది అయితే కలర్ఫుల్గా ఎక్కువ కలర్స్ పెట్టేసి అలా ఉంటుంది, కానీ అది చాలా గజిబిజిగా ఉంటుంది. మనకి మే అంటే వెనక్కి డైనింగ్ ఏరియా అనమాట. డైనింగ్ ఏరియా కూడా డైనింగ్ టేబుల్కి మరీ ఎదురుగా మెయిన్ డోర్ నుంచి కనిపించకుండా చిన్న పార్టీషన్ పెట్టారనమాట. ఇందులో కూడా చిన్న షోకేస్ లాగా వచ్చిందండి. చిన్న షెల్ఫ్స్ వచ్చి ఈ బుద్ధుడి బొమ్మ అంత బాగుంది. ఈ వెనకాల ఒక వాల్కి క్రాకరీ యూనిట్ వచ్చి ఒక వాల్కి డైనింగ్ టేబుల్ వచ్చిందనమాట. ఈ పక్క ఈ వాల్ కూడా ఈ వాల్ క్లాక్ అయితే చాలా బాగుందండి.
ఇదంతా క్రాకరీ యూనిట్ వచ్చి స్టోరేజ్ అయితే మనకి ఎంత క్రాకరీ అయినా పట్టేలా ఉంది. సీలింగ్ కూడా చాలా సింపుల్గా ఉండి చాలా బాగుంది. ఈ డైనింగ్ టేబుల్ అయితే రోజ్ వుడ్ డైనింగ్ టేబుల్ అనమాట. ఫోర్ సీటర్ టేబుల్ చాలా డీసెంట్గా ఉందండి. ఈ వెనకాల ఈ డైనింగ్ నుంచి వెనక్కి మన బాల్కనీ కదా వెళ్ళేదన్నమాట. ఇక ఇక్కడ వాష్ బేసిన్ నుండి ఇది కూడా చాలా అందంగా ఉందన్నమాట. ఈ వైట్ మీద మార్బుల్ డిజైన్తో ఉన్న టైల్స్ వచ్చి ఈ మిర్రర్ అయితే సర్కిల్ షేప్లో మిర్రర్ వచ్చి వాష్ బేసిన్ కూడా మ్యాచ్ అయ్యేది వైట్ మీద మార్బుల్ డిజైన్ ఉన్న వాష్ బేసిన్ వచ్చిందనమాట. పైన స్టోరేజ్ ఉంది, కింద కూడా స్టోరేజ్ ఉండి చాలా అందంగా ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి కిచెన్లోకి, అంటే ఈశాన్యమూల, ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ కదండి, మనం ఇలా లోపలికి రాగానే లెఫ్ట్కి వచ్చిన తర్వాత ఈశాన్యమూలలో, అది ఆగ్నేయమూలలో కిచెన్ అనమాట. ఈ కిచెన్లో ఈశాన్యమూలలో దేవుడు రూమ్ వచ్చేసింది. అంటే చిన్న మన ప్లాట్ఫామ్, కిచెన్ ప్లాట్ఫామ్ పక్కనే మన కిచెన్లోకి ఎంటర్ అవుతుంటేనే ఎదురుగానే పూజా మందిరం అనమాట. ఈ పూజా మందిరం కూడా ఇన్విజిబుల్ గ్లాస్ డోర్ వచ్చి పైన అంతా వినాయకుడి షేప్ ఉండి స్వస్తిక్ బొమ్మ అది ఉండి చాలా అందంగా ఉంది. లోపల కూడా షెల్ఫ్స్ వచ్చి ప్రతి షెల్ఫ్లో ఒక్కొక్క దేవుడి ఫోటో వచ్చి చాలా బాగుందన్నమాట. ఇలా అంటే తక్కువ ప్లేస్లోనే అన్నీ పూజా మందిరం ఇంకా అన్నీ బాగా వచ్చినాయి అనమాట. చూడండి ఎంత బాగుందో. తర్వాత దీని పక్కనే పూజా మందిరం పక్కనే కిచెన్ ప్లాట్ఫామ్ అనమాట. ఇదంతా వైట్ క్వార్ట్జ్ స్టోన్ వచ్చి పైన కూడా షెల్ఫ్స్ ర్యాక్స్ అంతా పై వైపు అంతా వైట్ వచ్చింది, లాఫ్ట్ కూడా వైట్, కింద గచ్చకాయ రంగుతో వచ్చిందండి ఈ అక్రైలిక్ అనమాట. కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం వెనకాల వాల్ అంతా కూడా క్వార్ట్జ్ స్టోన్ వచ్చింది. దీనికి రెండు వైపులా ప్లాట్ఫామ్స్ ఉన్నాయండి. పై వైపు అంతా వైట్ ర్యాక్స్ అనమాట. ఇక్కడే సింక్, సింక్ పైన వాటర్ ప్యూరిఫైయర్, ఇటువైపు ఓవెన్ వచ్చి కిందంతా గచ్చకాయ రంగు ర్యాక్స్ వచ్చినాయి అనమాట. బయటికి యూటిలిటీ ఏరియా, ఇక్కడే వాషింగ్ మెషిన్ వచ్చి ఇంకా యూటిలిటీకి అంతా చిన్న బాల్కనీ అనమాట. ఇది యూటిలిటీ ఏరియా చాలా చిన్నగా ఉంది కానీ అన్నీ ఇక్కడే వచ్చేసినాయి అనమాట.
ఇదిగోండి, ఇలా వస్తే కిచెన్లో రెండు వైపులా ప్లాట్ఫామ్ ఉందన్నమాట. ఇక్కడ ఈశాన్యంలో దేవుడి రూమ్ వచ్చి, తర్వాత ఈ డైనింగ్ ఏరియాలో లైట్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. డైనింగ్ ఏరియా నుంచి వెనక్కి బాల్కనీ అనమాట, మెయిన్ బాల్కనీ ఈ కర్టెన్స్ వెనకాల. ఇదిగోండి క్రాకరీ అయితే యూనిట్ అయితే మొత్తం ఎంత అయినా మనకి క్రాకరీ ఎంత ఉంటే అంత పట్టేస్తుంది అనమాట, అంత ఉంది ప్లేస్. ఈ కార్నర్లో మళ్ళీ పైనుంచి కింద వరకు షోకేస్లా ఉందన్నమాట ఇది. అంటే క్రాకరీ అయినా పెట్టుకోవచ్చు, బుక్స్ ర్యాక్గా ఉపయోగించుకోవచ్చు. అలా అయినా చాలా పెద్దగా వచ్చింది, చాలా బాగుంది. ఈ కర్టెన్స్ వెనకాల మెయిన్ బాల్కనీ అనమాట. ఇప్పుడు ఈ క్రాకరీ యూనిట్ వెనకాల మాస్టర్ బెడ్రూమ్ అండి. నైరుతి మూలలో మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. ఈ మాస్టర్ బెడ్రూమ్ అయితే స్పేషియస్గా ఉండి టేక్ వుడ్ కాట్ అనమాట ఇది. విండో వచ్చింది. విండోకి చుట్టూ వార్డ్రోబ్స్ వచ్చినాయి అనమాట. విండోకి రెండు వైపులా వార్డ్రోబ్స్ వచ్చి, ఈ వార్డ్రోబ్స్ కూడా సిమెంట్ కలర్ డోర్స్ వచ్చి చాలా అందంగా ఉంది. ఇందులోనే టీవీ యూనిట్కి ఇంకో టీవీ పెట్టుకోవడానికి కూడా ప్రొవిజన్ పెట్టారనమాట ఇక్కడ. ఈ సిట్టింగ్కి అయితే చాలా బాగుందండి. మనం ఈ కిటికీలో కూర్చుని చదువుకోవడం కానీ అంతా చాలా బాగుంది. బయట వ్యూ కూడా ఈ కిటికీలోంచి చాలా బాగుంటుంది. ఇక చూడండి, సీలింగ్ కూడా చాలా సింపుల్గా వచ్చి చాలా అందంగా ఉందన్నమాట. నెక్స్ట్ ఈ బెడ్రూమ్ డోర్ వెనకాలే చిన్న క్లోజెట్ వచ్చిందండి. క్లోజెట్లో ఒక వార్డ్రోబ్ వచ్చిందనమాట. మళ్ళీ ఈ వార్డ్రోబ్ కూడా cream colour and cement colour sliding doors, ఒక డోరు క్రీము, ఒక డోరు సిమెంట్ కలరు. ఈ బెడ్రూమ్ డోర్ వెనకాలే హ్యాండ్ బ్యాగ్స్ అది హ్యాంగ్ చేసుకోవడానికి హ్యాంగర్ పెట్టారనమాట. ఈ మన ఈ క్లోజెట్ పక్కనే మన ఈ క్లోజెట్కి ఎదురుగా డ్రెస్సింగ్ టేబుల్ వచ్చింది. చూడండి, చిన్నగా వచ్చిన మొత్తం అన్నీ వచ్చేసినాయి అనమాట ఇక్కడ. ఈ సిట్టింగ్ ఏరియా అయితే చాలా బాగుందండి కిటికీలో. దీనికి ఆపోజిట్లోనే చైల్డ్ బెడ్రూమ్ అనమాట. ఈ చైల్డ్ బెడ్రూమ్లో మనం ఎలా ఎంటర్ అవగానే డోర్ ఎదురుగా ఈ డ్రెస్సింగ్ టేబుల్ వచ్చింది. పైన ఈ హ్యాంగ్ హ్యాంగ్ అవుతున్న లైట్ కూడా చాలా బాగుంది.
ఎక్కువ ఊరికే ఎక్కువ ఎక్కువ లైట్స్ కలర్స్ అది లేకుండా చాలా బాగుందండి. వార్డ్రోబ్ కూడా స్లైడింగ్ డోర్స్ వచ్చి కంప్లీట్ గ్లాస్ డోర్ అనమాట ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Yellow, dark green and cream colour కాంబినేషన్లో చాలా బాగుంది. ఈ విండో కూడా బ్లైండ్ వచ్చి వాల్ కూడా లైట్ ఐవరీ కలర్ వచ్చిందనమాట. వాల్స్ అంతా చాలా డీసెంట్గా ఉంది. చాలా సింపుల్ అండ్ డీసెంట్ వర్క్ అనమాట ఇది. చూడండి ఎంత బాగుందో. ఈ వర్క్ అయితే నాకు చాలా నచ్చిందండి. చాలా సింపుల్గా ఉంది, చాలా డీసెంట్గా ఉంది. టీవీ యూనిట్ ఏంటి అంతా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. చూడండి ఎంత బాగుందో. దేవుడి మందిరం కూడా చాలా బాగుంది.